దేవునికి స్తోత్రం. వాక్యం చదువుకున్న కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన నాలుగో అధ్యాయంలో మరి చక్కగా ఎలా తేటగా రాయబడింది. ఆయన రెక్కల కింద మనల్ని కప్పును, ఆ రెక్కల కింద ఆశ్రయం ఇచ్చును అన్నట్లుగా మరి ఇక్కడ రాయబడింది కనుక మరి దేవతి దేవుడు చక్కగా మనకి తేటగా రాయబడ్డారు. ప్రియులారా చూడండి, ఆయన రెక్కల కింద మన కప్పము అని చెప్పారు కనుక మనము ఆయనకి లోబడే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రియులారా చూడండి, చాలామంది కూడా ఆ విధంగా మరి ఈ లోకంలో చాలామంది అలా ఉన్నారు. మనము రెక్కల కింద కప్పుము అని అనగా మరి యేసు ప్రభు గారు మనల్ని ఆయన రెక్కల కింద కప్పుతున్నారు కనుక మనందరం కూడా ఆయన సంఘములో కూడి మనము చక్కగా ఆయన్ని మహింపడుతూ ఉండాలి. యేసు ప్రభు గారు మన కుటుంబాన్ని ఆశీర్వదించడానికి, మన కుటుంబాన్ని దీవించడానికి, మనల్ని బలపరచడానికి, మనం స్థిరపరచడానికి ఆయన రెక్కల కింద కాసి కాపాడుతున్నారని చక్క తేటగా మరి దీంట్లో రాయబడింది. మనందరం కూడా ఆయనకి లోబడి లోబడినట్లుగా సహాయం చేయాలి. ఆయన పిల్లలుగా మనం సిద్ధపడి ఉండాలి. ఎప్పుడైతే ఆయన పిల్లలుగా మనం సిద్ధపడి ఉన్నామో, ఎప్పుడైతే ఆయన బిడ్డలుగా మనం సిద్ధపడి ఉన్నామో, అప్పుడు దేవాతి దేవుడు ఆయన తన రెక్కల కింద మరి కాచి కాపాడునని మరి దేవుడు మాట్లాడాడు గనక మనం బిడ్డలము గనక మరి మరి కోడిపెట్ట ఏ విధంగా అయితే మరి బిడ్డల్ని కాపాడుకుంటుందో మరి ఆ యొక్క సాతానుడికి లోబడకుండా అదే విధంగా మనల్ని కూడా కాపాడడానికి దేవత దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకు గొప్ప అవకాశం ఇచ్చాడు. ప్రియులారా చూడండి, మనము కూడా ఆ విధంగాను మనము కూడా సాతానుడికి లోబడుకోకుండా తల్లికి లోబడినట్లుగా మనం ఏ విధంగా అయితే ఉంటామో తండ్రికి లోబడినట్లుగా మనం ఆ విధంగా ఉండాలి. ఆయన ఇప్పుడు కూడా ఆయన రెక్కల కింద మనల్ని కాసి కాపాడతాడంట. చూడండి ప్రియులారా, మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా, ఏ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు కూడా, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన మన మనల్ని చూస్తూ ఉంటాడు. ఆయన కనిదిస్తూ మన వైపు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా మన వైపే ఆయన ఉంటుంది. ఎందుకంటే ఆయన గొప్ప జ్ఞాని గనక, ఆయన గొప్ప ఆలోచనకర్త గనక, ఆయన ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు గనక, సమస్తము సాధ్యమే గనక ఆ దేవాతి దేవుడు ఈ రాత్రికాల సమయంలో చక్కగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో మీలో ఎవరైనా సరే మీలో ఎవరైనా సరే అనుమానము మీలో వద్దు. ఎందుకంటే ఆయన రెక్కల కింద మనకు కప్పుతాడు గనక మీరు ఒకటే విశ్వసించండి, మా దేవుడు ఉన్నాడు, మా రక్షకుడు ఉన్నాడు, మా తండ్రి ఉన్నాడని మీ నమ్మకం మీలో ఉంచితే గనక మరి దేవుడు హండ్రెడ్ పర్సెంట్ మనల్ని ఆయన రెక్కల కింద కాపాడడానికి మరి సిద్ధమై ఉన్నాడు. ప్రియులరా, ఈ వాక్యమున ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా సిద్ధపడి ఉంటారా? ఈ రాత్రికాల సమయంలో ఆ విధంగా మీరు సిద్ధపడి ఉండాలని ప్రేమపూర్వకంగా మీ దైవజనుడిగా నేను మాట్లాడుతున్నా. యేసు ప్రభు గారు ఎన్నో ఆలోచనలు మన మన కోసం ఎన్నెన్నో ఆలోచనలు కలిగి ఉన్నాడు దేవుడు. మనల్ని ఏ స్థితిలోకి తీసుకెళ్లాలని కలిగి ఉన్నాడంటే మరి ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళడానికి కలిగి ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఆయన ఉన్నతమైన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. మరి లోకంలో మనుషుల వైపు మనుషులలాగా ఆయన లేడు, ఈ లోకంలో దేవతలలాగా ఆయన లేడు. ఆ యేసు ప్రభు గారు లోక రక్షకుడు గనక ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు గనక మరి చూడండి, దేవాతి దేవుడు గొప్ప ఉన్నతమైన కార్యాలు మన పట్ల చేయడానికి మరి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రతి ఒక్కరూ కూడా విశ్వసించండి. ప్రతి ఒక్కరు కూడా విశ్వసించండి. దేవుని వైపు చూడండి. ఎప్పుడైతే దేవుని వైపు మనం చూస్తామో అప్పుడు ఆయన మనం చూస్తూ ఉంటాడు. ఆయన మనం చూచే దేవుడు. ఆయన ఎప్పుడు మనల్ని చూచే దేవుడు. ఆయన నిద్రపోడు, ఎప్పుడు మనల్ని అలా చూస్తూనే ఉంటాడు గనక మరి మనం ఏం చేయాలంటే ఆయన్ని ఎప్పుడు మనం కనిపెడతా ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా మనం కనిపెడతా ఉండాలి. ఎప్పుడు ప్రార్థనలు ఎక్కువగా ఉండాలి. ఎప్పుడు ఆయన పాదాలు పెట్టుకుంటూ ఉండాలి. ప్రియులారా చూడండి, చక్కగా యేసుప్రభు గారు చక్కగా వాక్యాన్ని చక్కగా తేటగా రాయించాడు. ఎందుకంటే ప్రియులారా, చాలామంది ఈ లోకంలో పాడైపోయారు. చాలామంది ఈ లోకంలో రకరకాలైన బానిసత్వంలో ఉన్నారు. చాలామంది తలంపులు పాడైపోయినాయి, చాలామంది ఆలోచనలు పాడైపోయినాయి, చాలామంది రకరకాలమైన పరిస్థితుల్లో ఉన్నారు, చాలామంది ఆపత్తుల్లో ఉన్నారు, చాలామంది వ్యాధుల్లో ఉన్నారు, చాలామంది బాధల్లో ఉన్నారు, చాలామంది అప్పుల్లో ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో అటువంటి ప్రజలు, అటువంటి విశ్వాసులు ఎవరైనా ఉంటే గనక యేసు ప్రభు గారు పాదాలు పెట్టుకోండి. దేవుని వైపు మనం చూస్తే గనక దేవుడు ఖచ్చితంగా మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అప్పులు పాలైపోయి, చాలామంది అప్పులు పాలైపోయి ఎక్కడెక్కడికో వెళ్ళిపోవాలి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి దాక్కోవాలన్న పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేను చెప్పబోయే మాట ఒకటే, మన ప్రభువు మీద ఆధారపడితే గనక, ప్రభువుని అడిగితే గనక ఉన్నతమైన కార్యాలు మన పట్ల చేస్తాడు. అప్పుల్లోంచి విడుదల, గొప్ప విడుదల మనకు కలగజేస్తూ ఉంటాడు. మీరంతగా నేను చెప్తున్నాను, మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే ఈ లోకములో బాధలు లేని మనిషి ఎవరు లేరు, వ్యాధులు లేని మనుషులు ఎవరు లేరు. చూడండి ప్రియులరా, చాలామంది మనం గమనిస్తూ ఉండాలి. మన తండ్రి ఉన్నాడు, మన పరమ తండ్రి ఉన్నాడు. ఈ లోకంలో తండ్రులు వదిలిపెట్టేచ్చేమో కానీ, ఈ లోకంలో తల్లిలో మనల్ని వదిలిపెట్టేచ్చేమో కానీ, ఈ లోకంలో అనేక మంది స్నేహితులు బంధువులు వదిలిపెట్టేచ్చేమో కానీ, మన దేవాతి దేవుడు వదిలిపెట్టే దేవుడు కాదు. మనకి దేవాతి దేవుడు ఎప్పుడు కూడా మనకి ఆయన కాపుదల మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. ప్రియులారా చూడండి, వాక్యంలో చక్కగా తేటగా రాయబడి ఉన్నాడు. మన పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చూడండి, మన పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యములు చేస్తూ ఉంటాడు. చూడండి ప్రియులరా, ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యమున మీరు ఆ విధంగా సిద్ధపడి ఉండండి. ప్రభువు మీదే ఆధారపడతా ఉండండి. మీరు ఒకవేళ అప్పుల్లో కూరిపోయి ఉన్నారా, ఒకవేళ మీరు చాలా బాధల్లో ఉన్నారా, ఒకవేళ మీరు చాలా దుఃఖంలో ఉన్నారా, ఒకవేళ చాలా మీరు చూడండి పరిస్థితి రకరకాలైన పరిస్థితుల్లో మీరు ఉంటారు. ఆ పరిస్థితుల్లోంచి విడుదల కావాలంటే మరి ప్రభు వైపు చూడండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభు వైపు చూస్తే మీకు ఎన్ని బాధలు అయితే ఉన్నాయో అన్ని బాధలు తొలగించే దేవుడు గొప్ప దేవుడు అని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో మీరు చక్కగా వాక్యం విని మీరు ప్రభు వైపు తి- తిరగాలని ప్రేమపూర్వకంగా మీ దైవజనులుగా మాట్లాడుతున్నా. ఎందుకంటే చాలామంది చాలామంది ప్రతిరోజు చెప్తారు దైవజనులు, వాళ్ళకి ఏమి పని, వాళ్ళ వాక్యం చెప్పడమే అని. మీరు ఎక్కువగా కూడా తక్కువగా లెక్కేసుకోవద్దు. ఎక్కువగా వాక్యాన్ని మీరు వింటూ ఉండండి, వాక్యం ద్వారా బలపడతా ఉండండి. రానని దినంలో ఇలా చెప్పేవాళ్ళు కూడా కరువైపోతారని మీ ప్రేమపూర్వకంగా చెప్తున్నాను. ప్రియులారా గమనించండి, మరి రకరకాల పరిస్థితుల్లో మనం ఉన్నాం. రకరకాల రకరకాలైన మనం ఎదర ఎన్నో కార్యాలు మనం చూస్తూ ఉంటున్నాం. మరి అలాగే ప్రియులారా గమనించండి, మీరందరూ కూడా మనల్ని ఆ విధంగా సిద్ధపరచాలని ప్రభు మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు ఈ వాక్యం ద్వారా ఈ రాత్రికాల సమయంలో. మీరందరూ కూడా ఈ రాత్రికాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకుంటారా? ఈ రాత్రికాల సమయంలో ప్రభువుని అడుగుతూ ఉంటారా? ప్రభువా, మీ రెక్కల కింద మమ్మల్ని కాపాడండి ప్రభువా, మేము లోకానికి సాతానుడికి చిక్కకుండా సహాయం చేయండి ప్రభువా. ఆ కోడి పిల్లల్ని కోడి పెట్ట ఏ విధంగా అయితే భద్రపరుచుకుందో నువ్వు ఆ విధంగా మమ్మల్ని భద్రపరుచుకునే దేవుడు కదా నాయన. మమ్మల్ని ఆ విధంగా భద్రపరచండి ప్రభువా. మా అవసరాలు తీర్చే దేవుడు కదా నాయన. మనుషులైతే మా అవసరాలు తీర్చరు, నీవైతే మా అవసరాలు తీరుతావు ప్రభువా. ఆ విధంగా మీరు ప్రార్థన చేస్తారా ఈ రాత్రికాల సమయంలో? ప్రభువా, ఆర్థికంలో ఇబ్బంది పడ్డాను ప్రభువా, ఆరోగ్యంలో ఇబ్బంది పడ్డాను నాయన, ఆ ఆలోచనలో ఇబ్బంది పడ్డాను ప్రభువా, తలంపుల్లో ఇబ్బంది పడ్డాను నాయన, లోకానుసార వైపు చూస్తున్నాను కానీ మీ వైపు చూడలేకపోతున్నాను ప్రభువా. ప్రార్థనకి వెళ్తున్నాను కానీ మందిరం వైపు మీ వైపు చూడలేకపోతున్నాం ప్రభా. ఆ వాక్యం వైపు మా చెవులు ఉండలేదు నాయన, మా చెవులు దురద చెవులు అయిపోయినాయి ప్రభా. లోకం వైపు చెవులు వినడానికి సహాయం వినడానికి నాయన మేము ఉపయోగిస్తున్నాం కానీ ఈ వాక్యాన్ని మేము విన వినలేకపోతున్నాం ప్రభా అని ఈ రాత్రికాల సమయంలో మీరు అడుగుతారా ప్రభువుని? మీరు అడుగుతారా? ఖచ్చితంగా అడగాలి. ఎందుకంటే ప్రభు వారిని ఎన్నో అద్భుతమైన కార్యాలు మన పట్ల చేశాడు, ఇంకా చేయబోతాడు. రానని దినంలో ఇంకా అద్భుతమైన కార్యాలు చేయబోతాడు, ఉన్నతమైన కార్యాలు చేయబోతాడు. మనము నమ్మాలి. నమ్మితే వల్ల మనం నమ్మితే గనక నమ్మే వాళ్ళకి సాధ్యమని యేసు ప్రభు గారు మరి చెప్పారు కనుక మనం నమ్మాలి. మనం నమ్మితే అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే గనక యేసు ప్రభు గారు సాధ్యమే. ఏదైనా మనకు చేయగలడు ఆయన, ఏదైనా మన పరమ తండ్రి మనకి ఇవ్వగలడు, ఏదైనా మనకి ఇచ్చే దేవుడు. కానీ కొద్దిగా లేట్ అయినప్పుడు కూడా మనం ఓపు చేసుకుంటూ ఉంటే గనక ప్రియులారా, ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. మన లోకంలో తండ్రులు మన లోకంలో తండ్రులు అడిగినన్ని ఏది తేలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండాలి, వాళ్ళకు కూడా సరైన సమయం ఉండాలి, వాళ్ళకు కూడా సరైన టైం ఉండాలి, అప్పుడే మనకు తెచ్చి ఇవ్వగలరు. అలాగే మన తండ్రి కూడా మరి మన కోసం మన విశ్వాసం ఎలాగుంది, మన భక్తి ఎలాగుంది, మన పరిస్థితి ఎలాగుంది, మన తీరు ఎలాగుంది, మన మాట తీరు చూస్తాడు, మన నడక తీరు చూస్తాడు, మన ఆలోచనలు చూస్తాడు, మన హృదయ రహస్యాలు చూస్తాడు. చూసిన దేవుడు గనక మరి ఈ రాత్రికాల సమయంలో మనల్ని అన్ని పరిశీలన చేసి మన అవసరాలు తీర్చే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అన్ని పరిశీలన చేసి మన అవసరాలు తీరుతూ ఉంటాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని వైపు చూస్తారా ప్రియులారా?
దేవుని వైపు చూడండి. దేవుని ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొందడానికి మీరు రెడీగా ఉండండి. మరి దేవాతి దేవుడు మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేయడానికి మరి సిద్ధంగా ఉన్నారు కనుక ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబాలు దీవించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, ఉన్నతమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయన తొంభై ఒకటి కీర్తనలో నాలుగో అధ్యాయంలో మీరు కొన్ని మాటలు మమ్మల్ని జ్ఞాపకం చేశారు నాయన. నాయన మీ రెక్కల కింద మమ్మల్ని కప్పుతారని చెప్పారు ప్రభా. అదే విధంగా నాయన వీడియో నా ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డలనైనా మీ కాసు కాపాడండి ప్రభా. వాళ్ళ తలంపులను తీసివేయండి నాయన. లోకానుసారమైన తలంపులు తీసివేసి నాయన దైవ చిత్తాన్ని నాయన మీ చిత్తాన్ని బట్టి నాయన ప్రభా మీ తలంపులు ఆ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. మీకు లోబడే బిడ్డలుగా సహాయం చేయండి ప్రభా. నాయన మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. మరొక్కసారి ప్రభా దైవజనులు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన మేము అనేక చోట్ల సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ప్రభా ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేయండి ప్రభా. వాక్యం చెప్పినప్పుడు నాయన సూటిగాని బిడ్డలకి నాయన అర్థమైనట్లుగా సహాయం చేయండి. మమ్మల్ని మీరు ఇంకా బహుగా వాడుకోండి ప్రభా. ఆ కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా. మరొక్కసారి నైనా ఈ వీడియో నా ప్రతి ఒక్కరిని కూడా నాయన ఆశీర్వదించి నడిపించి బలపరిచి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.